ముఖ్యమంత్రిగా revanth reddy అనూహ్య అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు, ఎన్నికల మేనిఫెస్టో, ఆ తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్న సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రైతు బంధు విషయంలో కొన్ని మార్గదర్శకాలను రూపొందించి దాని ప్రకారం ముందుకు వెళ్లే దిశగా revanth reddy ప్రణాళిక రచించిన సందర్భం కనిపిస్తుంది. 5 నుంచి 10 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రైతు బంధు అమలు చేస్తాం అనే ఒక ప్రకటన కూడా చేశారు. ఇక ఎవరైతే జీఎస్టీ పరిధిలోకి వస్తారో, 20 లక్షల మించి ఆదాయం ఉంటుందో వాళ్ళకి రైతు బంధులో కోత విధించిన సందర్భం కూడా కనిపిస్తుంది. అంటే భూస్వాములకి, ఆసాములకి ఈ రైతు బంధు పథకం వర్తించదు అనే కోణంలో revanth reddy ఒక కీలక నిర్ణయం తీసుకున్న సందర్భం కూడా కనిపిస్తుంది. గతంలో మనం చూసాం, 100 ఎకరాలు, 150 ఎకరాలు, 200 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు అమలయ్యేది. కానీ ఇప్పుడు అలాంటి భూస్వాములకి ఎందుకు రైతు బంధు అనే కోణంలో revanth reddy ఒక వినూత్నమైన సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీళ్లకు మాత్రమే 5 నుంచి 10 ఎకరాలున్న సన్న చిన్నకారు రైతులకు మాత్రమే రైతు బంధు అందించి వాళ్ళ పంట పండించడంలో, వాళ్ళకి ఇక పంట చేయూతనివ్వడంలో ఈ సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అందిస్తామనే సంకేతాలు revanth reddy ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక అంతకన్నా మరొక కీలక నిర్ణయం కూడా ఈరోజు revanth reddy తీసుకున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ప్రభుత్వ పరంగా తను ఎక్కడికి వెళ్ళినా అధికారిక వాహనాలు ఉంటాయి, దాన్ని కాన్వాయ్ అని కూడా పిలుస్తుంటారు. ఈ కాన్వాయ్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చేది లేదు. ప్రస్తుతానికైతే తన సొంత వాహనాల్లోనే తిరుగుతాను, ఎక్కడికి వెళ్ళినా. ప్రభుత్వ వాహనాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఆ వాహనాలు మార్చేది లేదు, వాటి రంగులు మార్చేది లేదు. ప్రస్తుతం పనులు కావాలి కానీ ఏ వాహనాలు తిరిగితే ఏంటి అనే కోణంలో revanth reddy ఒక అనూహ్య నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్నటి వరకు అందరూ అనుకున్నారు, మీడియాలో కూడా పెద్ద పెద్ద చర్చ జరిగింది, revanth రెడ్డికి ఇష్టమైన కలర్ బ్లాక్ కదా, ఆయన కాన్వాయ్ కూడా బ్లాక్ కలర్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఇచ్చిన అధికారిక వాహనాలన్నీ కూడా సిల్వర్ కలర్, వైట్ కలర్లో ఉన్న వాహనాలే. వీటి రంగులన్నీ మారుస్తారు revanth reddy, ఇక మొత్తం బ్లాక్ మయం, మొత్తం నలుపు రంగు కార్లను వాడతారనే చర్చ జరిగింది. కానీ అందుకు భిన్నంగా revanth reddy ఆలోచించిన సందర్భం కనిపిస్తుంది. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఉన్నట్టుండి తన కాన్వాయ్లోని రంగులను మొత్తం మార్చేశారు, కార్ల రంగులు. ఇప్పుడు కూడా revanth reddy అదే విధంగా వ్యవహరిస్తారనే పెద్ద ఎత్తున చర్చ ఉంది. కానీ తన కాన్వాయ్ని కానీ తన కాన్వాయ్లోని కార్ల రంగును కానీ ఎట్టి పరిస్థితుల్లో మార్చేది లేదు. ప్రస్తుతానికి తాను తన సొంత వాహనాలు తిరుగుతాను, ప్రభుత్వ వాహనాలు ఉంటే ఉంటాయి, వాటిని రంగులు మార్చడం, ఇంకేదో బ్రాండ్ మార్చడం ఇట్లాంటి ఏం చేయను. ప్రస్తుతానికి పాలన ఎలా గాడిలో పెట్టాలి, ప్రజారంజక పాలన కానీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలు కానీ, ఉన్న బడ్జెట్ని లోటు బడ్జెట్గా చూపించకుండా అన్ని శాఖలకి ఎలా పంచాలి, ప్రజలకు ఎలా సుపరిపాలన అందించాలి, ఇచ్చిన హామీలని మాట తప్పకుండా ఎలా అమలు చేయాలి, ఈ కోణంలోనే revanth reddy ఆలోచనలు తెలుస్తోంది. హంగు ఆర్భాటం లేకుండా ప్రజా సంక్షేమ పాలన దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా revanth reddy తీసుకుంటున్న నిర్ణయాల వల్ల తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ కోణంలోనే రైతు బంధు ఒక కీలక నిర్ణయం, అట్లాగే తన కాన్వాయ్ గురించి కూడా మరొక వినూత్న నిర్ణయం తీసుకున్న సందర్భాలు ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.